Praise the Lord. నేను ఉద్యోగం చేసేటప్పుడు, రిజైన్ చేసేటప్పుడు నేను ఒకసారి ఆలోచించా, రిజైన్ చేస్తాను ప్రభువా ఎట్లాగయ్యా అని ఆలోచించినప్పుడు నాకు ఒక ఆలోచన దేవుడు ఇచ్చారు. ఏమనంటే, రోడ్డు మీద నిలబడినా సరే నువ్వు పోషించబడతావు అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మీ మేలు కోసమే ఏది చెప్పేది మీకు. మరి జీవితాలు ఎట్లా అభివృద్ధి చెందాలంటే ఎట్లా చెప్పండి? ఆశ ఉండాలి కదా. మీరు లోకం వాటి మీద ఎంత ఆశో, ఇంత అంత ఆశ కాదు, ఎంత ఆశ ఉంటుందో లోకంలో. లోకం ఆర్భాటం మీద కానీ, లోక వస్తువుల మీద కానీ ఎంత ఆశ ఉంటుందో. ఆశలతో జీవించేవాడు పస్తులతో మరణించును. ఆశలతో జీవించేవాడు పస్తులతో మరణించును. ఏ ఆశ? లోకాశ. లోకాశలతో జీవించేవాడు పస్తులతో మరణించును. తప్పని కుమారుడు గురించి మనం చెప్పుకున్నాం, ఎన్నోసార్లు చెప్పాం. పాడిందే పాడరా అన్నట్టుగా ఉంది ఇది. మీకు మనందరికి బలి సరిపోయిందిలే, మీకు నాకు బలి సరిపోయింది. ఏం సరిపోయింది? నాకు తగ్గవాళ్ళు మీరు, మీకు తగ్గవాళ్ళు నేను. తప్పని కుమారు గురించి మనం ఎన్నో ఎన్నో ఎన్నోసార్లు విన్నాం, చెప్పుకున్నాం. చక్కగా దేవుని అందు జీవితంలో చక్కగా జీవిస్తూ ఉన్నాడు. జీవిస్తూ ఉంటే ముందోడు చూశాడు, వెనకోడు చూశాడు, పక్కోడు చూశాడు, అందరిని చూశాడు. అబ్బో, ఈ బ్రహ్మాండంగా దర్జాగా ఉన్నారే, లోకంలో అన్నీ అనుభవిస్తూ బ్రహ్మాండంగా ఉన్నారే చూసి అనుకున్నాడు, ఇంకా లాభం లేదు, ఏదో ఒక విధంగా సరే నా వాటాని అమ్ముకుని, నా వాటాని తీసుకొని నేను బయటికి వెళ్ళిపోవాల్సిందే, లోకాన్ని అనుభవించాల్సిందే అనుకున్నాడండి. తనకు రావాల్సిన డబ్బులు పట్టుకుని బయలుదేరాడు. రావాల్సిన డబ్బులు పట్టుకుని బయలుదేరాడు. ఆడు అన్ని పనులు చేశాడు. తాగుబోతులు చేరి తాగుబోతు తాగుడు మొదలెట్టాడు. పేకాటగాళ్ళతో చేరి పేకాట మొదలెట్టాడు. ఇంకా చెడ్డ పనులు చేసేవాళ్ళు చేరి చెడ్డ పనులు మొదలెట్టారు. మొత్తం అనుభవించాడు. ఆ డబ్బులు కాస్త అయిపోయినాయి, డబ్బులు కాస్త అయిపోయినాయి. ఇంకేముంటాయి?
తిండి లేదు, నీళ్ళు లేవు, ఎట్లా జీవించేది అనుకున్నాడు. ఒకటి దగ్గర చేరాడు, ధనవంతుడి దగ్గర. ఆడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను పనికి పెట్టుకో అని అడిగితే పాప వాడు పని ఇచ్చాడు. వాడు ఎక్కడ పెట్టాడు పని? ఈ కుమారుడికి పందులు మేపరబ్బాయి, నువ్వు నువ్వు పందులకే సూట్ అవుతావు అన్నాడు. పందులు కాస్తున్నాడు. పందులు పొట్టు తింటాయి కదండి, ఆ పొట్టు కూడా తినటానికి ఇది దొరకలా. మరి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు, యేసయ్య సన్నిధిలో ఉన్నప్పుడు, దేవాదేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేనికి లోటు లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. కావలసిన ఆహారం, కావలసిన బట్ట, కావలసిన ఇల్లు, కావలసిన పుష్కలంగా లభించింది ప్రియులారా దేవుని సన్నిధిలో ఉన్నంత కాలము ప్రియులారా. దేవుని నుంచి ఎప్పుడైతే బయటకు అడుగు పెట్టాడో వీడికి అంతా లోటే, వీడికంతా లోటే, అంతా తరిగే, ఏం దొరకలా, తిండి కూడా దొరకలా, ఏం దొరకలా. అప్పుడు ఆలోచనకు వచ్చింది ఒకటి, ఏమని? అయ్యో నా సన్నిధి, దేవుని దేవుని సన్నిధి నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎంత గొప్పగా జీవించానో ఆ జీవితాన్ని ఒక్కసారి తలంచుకున్నాడు. తలంచుకుని ఇంకా లాభం లేదు, ఇంకా నేను వెళ్ళిపోవాల్సిందే నా తండ్రి దగ్గరికి, దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోవాల్సిందే, నాకు లాభం లేదు ఇక అని అనుకుని దేవునితో ఒక మాట మాట్లాడదాం అనుకున్నాడు. ఏమని? ప్రభువా నేను పాపినయ్యా, నేను క్షమించబడటానికి కూడా నేను యోగ్యుడు కాదయ్యా అని ఒక మాట మాట్లాడదామనుకుని వచ్చి మాట్లాడాడు ప్రియులారా. వెంటనే దూరముగా ఉన్న ఉన్నటువంటి ఆ యొక్క బిడ్డను కౌగిలించుకొని పరిగెత్తుకొని కరిగి కౌగిలించుకొని తీసుకొచ్చాడు దేవుని సన్నిధికి ప్రియులారా. దేవునికి స్తోత్రం. మొత్తం పూర్తిగా ఇది చెప్తే మరి తక్కిన ప్రసంగానికి టైం ఉండదు, రెండు రెండు ముక్కల్లో చెప్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తిరిగి వచ్చి తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడికి దేవుడు ఏమిచ్చాడంటే ఏమిచ్చారండి? మూడు మూడు బహుమతులు ఇస్తాడు. ఏంటది? ఒకటి చెప్పండి, ప్రశస్త వస్త్రము అంటే నీతి వస్త్రం ఇస్తాడు. తర్వాత రెండవది ఉంగరం ఇస్తాడు. ఉంగరం అంటే పరలోక రాజ్యంలో స్వతంత్రించుకోవడానికి హక్కు. దేవునికి స్తోత్రం. తర్వాత మూడవది కాళ్ళకు చెప్పులు ఇస్తాడు. ఎందుకంటే ఇక పాపాలను అంటుకోకుండా, పాపం ముట్టుకోకుండా, పాపం గుచ్చుకోకుండా, పాపంలో పోకుండా బంధిస్తాడు అంతే దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరైనా తప్పిపోయినారేమో తిరిగి రండి. ఈ మూడు బహుమానాలు మీకు దక్కుతాయి. ఏంటయ్యి? ప్రశస్త వస్త్రం ఒకటి, రెండవది ఉంగ దేవుడిచ్చే ఉంగరం ఒకటి, మూడవది కాళ్ళకు చెప్పులు ఒకటి. ఈ మూడు కావాలా? కావాల్సిన చేతులు పైకెత్తండి. కావాలి. కావాల్సిన బాగానే ఊహు ఎత్తుతారు పైకి, కానీ అసలు చేయరు. అసలు లేకుండా ఏది ఎత్తినా లాభం లేదు, అసలు ఉండాలి. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah. Praise the Lord, praise the Lord.